Good morning, welcome back to M M Z RUCHULU ఛానల్కి. సో పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు, హాలిడేస్ కాబట్టి తప్పకుండా ఏదో చేయాల్సిందే పిల్లలకి. సో ఇలా హెల్తీగా ఇలాంటి స్నాక్స్ చేసియండి, అందుకే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు కూడా వీడియోస్ ఉన్నాయండి ఎంఎంజెడ్ రుచుల్లో ఉప్పు శనగలవి. సో ఈరోజు మళ్ళీ చూపిస్తున్నాను. చాలా హెల్తీ కాబట్టి పిల్లలకి పెద్దలకి మోషన్స్ కూడా చాలా ఫ్రీగా అవుతాయండి శనగలతో. నిజంగా అది ఎంత హెల్తీయో మనకు ఆరోగ్యానికి తెలుసు కాబట్టి చేయండి. సో ఇది పెంక అండి, ఇదిగో మట్టి పెంక అండి. మా ఏరియాలో ఫిఫ్టీ రూపీసేనట. చూడగానే తీసేసుకున్నానండి, చాలా చాలా బాగుంది. ఇందులో దోశలు వస్తాయంటే, చపాతీ వస్తాయంటే, ప్రతి ఒక్కటి జొన్న రొట్టెలు కానీ గోధుమ రొట్టెలు, ప్రతి చపాతీ రోటీస్ వస్తాయంట. అండ్ దోశ కూడా వస్తుందని చెప్పారు. ఇంకా నేను మాత్రం వేయలేదు, వేసి చూసి మీకు చెప్తాను. ఇదిగోండి పచ్చి శనగల్లో పసుపు కొద్దిగా ఒక టీ స్పూను మంచి నూనె వేశాను అంతే. ఇదిగోండి పెంక స్టవ్ మీద పెట్టి ఒక రెండు టేబుల్ స్పూను ఉప్పు వేశాను. కొద్దిగా వేడైన తర్వాత ఇలా ఒక హాఫ్ టేబుల్ స్పూను కొద్ది కొద్దిగా మోతాదులో వేసుకోవాలండి. మొత్తం ఒకటేసారి వేస్తే వే కావు అంతేనండి. ఒక త్రీ మినిట్స్ అలా ఇటు అటు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేస్తే ఉప్పు శనగలు అయిపోతాయి. చాలా సూపర్గా అవుతాయండి. నిజంగా మిరాకిల్లాగా అనిపిస్తుంది. దీనికి ఏం నేర్చుకోవాల్సిన అవసరమే లేదు. ఇలా చేసేస్తే చిన్నపిల్లలైనా ఇలా చేసేస్తారు. స్లో ఒక్క పది నిమిషాలలో ఇంట్లో స్నాక్స్ రెడీ అయిపోతాయి పిల్లలకి పెద్దలకి. ఎంత బాగుంటుందో. ఇదిగోండి ఇలా చేసుకోవాలి. సో ఇదిగోండి నెక్స్ట్ బ్యాచ్ కూడా ఇలా చేసుకోవాలి. ఉప్పు ఉప్పు కూడా ఏం వేస్ట్ పోదండి. ఆ ఉప్పును మళ్ళీ మళ్ళీ చేసినప్పుడు అలా తీసేసుకొని ఉంచుకోవాలి బాక్స్లో. మళ్ళీ వేసినప్పుడు మళ్ళీ కూడా పనికొస్తుంది. మళ్ళీ ఇలాగే అవుతాయి. వీడియో మాత్రం నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలా మట్టి పెంకలు మీ దగ్గర కనిపిస్తే కూడా అది హెల్తీయే కాబట్టి మట్టి పెంకల్లో చేస్తే తీసుకోండి మీరు కూడా. సో ఇదిగోండి ఈ ఉప్పు శనగల వీడియో మాత్రం మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు ఉప్పు శనగలు ఎలా చేస్తారో ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. మీరు లైక్ చేస్తే ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది వీడియోలు. సరే, పిల్లల్ని బయటికి, ఎండ బాగుందండి, బయటికి వెళ్ళనీయకండి. అండ్ బయటి వస్తువులు తిననీయకండి. ఇలాంటి టైం పాస్కి ఇస్తే ఇంట్లోనే ఉంటారు. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.